ఈరోజు ఆసియా కప్ T20 cricket మ్యాచ్లో భాగంగా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ సాయంత్రం జరగబోతూ ఉంది. ఇందులో ఖచ్చితంగా ఎప్పుడు చూస్తూనే ఉన్నాం, ఎప్పుడు T20 match జరిగినా ఇండియానే గెలుస్తూనే ఉంది. ఈరోజు కూడా తప్పకుండా ఇండియన్ క్రికెట్ టీమే గెలుస్తుందని మేమంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇందులో ఈరోజు మనకు జరగబోయే T20 cricket మ్యాచ్లో మన తెలుగు తేజం తిలక్ వర్మ ఈరోజు అద్భుతమైన సెంచరీతో అదరగొడతాడని మేమంతా కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఈరోజు మేము ఆ సంతోషాన్ని పంచుకోవాలని మా క్రీడాకారులంతా కూడా ఈరోజు క్రికెట్ ఆడడం జరుగుతుంది. ఇదే సంబరాన్ని సాయంత్రం కూడా రెట్టింపు ఉత్సాహంతో మేమంతా జరుపుకుంటాం. జై భారత్, ఇండియన్ జీతేగా, ఇండియా జీతేగా, ఇండియా జీతేగా.
మన భారతదేశంలో క్రికెట్ అంటే అందరికీ ఎంతో అభిమానము. ఈరోజు ముఖ్యంగా ఆసియా కప్లో భాగంగా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది కనుక ఈరోజు ఇంకా ఉధృతంగా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఆదివారం కనుక మన భారతీయులందరూ ఆ మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేస్తారు. సో ఈ పహల్గామ్ దాడి ఇవన్నీ పక్కన పెడితే సో మనం క్రికెట్ పరంగా కొంచెం ఆస్వాదించాలి. ఇటువంటి గొడవలు జరగకుండా ఉండాలంటే ఇంకా గేమ్స్ అనేవి మన రెండు దేశాల మధ్య కానీ ఇంకా స్నేహబంధాన్ని పెంచాలని కోరుకుంటున్నాము. సో అంతకుముందు అతను పాకిస్తాన్ ప్లేయర్ అష్రఫ్ సంథింగ్ ఒకతను అలాంటి తప్పుడు పోస్ట్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. క్రికెటర్లనే కాదు, ఏ ఆట అయినా కానీ రెండు దేశాల మధ్య కానీ రెండు ప్రాంతాల మధ్య కానీ స్నేహబంధాన్ని పెంపొందించాలి తప్ప వ్యతిరేక భావాలు తీసుకురాకూడదని ఇందు మూలంగా మేము తెలియజేస్తూ ఆల్ the best India.
ఈరోజు ఆసియా కప్లో భాగంగా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుందండి. ఈ మ్యాచ్ గురించి మేమంతా ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే మనకి మొన్న పహల్గామ్ అటాక్ జరిగి పాకిస్తాన్ మన భారతీయుల మనోభావాలను ఎంతో దెబ్బతీసింది. దానికి మన ఆర్మీ ధీటుగా ప్రతిస్పందించింది. అట్లాగే మన టీం కూడా పాకిస్తాన్ని చిత్తు చిత్తుగా ఓడించి మన భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని ఎగరేయాలని కోరుకుంటున్నాం. ప్రత్యేకంగా ఈ మ్యాచ్లో మన తెలుగు కుర్రాడైనటువంటి తిలక్ వర్మ సౌత్ ఆఫ్రికా మీద 2 సెంచరీలు బాదినట్టుగా ఈ మ్యాచ్లోనూ కూడా బాగా విజృంభించి ఒక సెంచరీ చేయాలని కోరుకుంటున్నాం. ఈ మ్యాచ్లో మన కెప్టెన్ రోహిత్ శర్మ లేకపోవడం, మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ లేకపోవడము, అలాగే విరాట్ కోహ్లీ లేకపోవడం కొంచెం లోటుగా ఉంది. అయినప్పటికీ కుర్రవాళ్ళ ఆట ధనాధన్ గేము ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. India will win the match.